Hi all, welcome back to our YouTube channel. ఈరోజైతే నేను ఈ వీడియోలో మీకు వెజిటేబుల్స్ అండి, అంటే కూరగాయలు, తీగలు లేదా పాదులు అంటారు కదా, సో అలాంటి తీగ మొక్కలని ఎలా వెయ్యాలి వెజిటేబుల్స్ అవి అనేది చూద్దాము. వాటికి పందిరి వేసేసి మనం తీగలు అనేది పెట్టాలి. దానికంటే ముందు అసలు సీడ్స్ని మనం అంటే గింజల్ని సెలెక్షన్ చేసుకొని ఎలాంటి కూరగాయలు కావాలి, ఎలాంటి గింజలు కావాలనేది తెలుసుకోవాలి. దాంతోపాటుగా అసలు మా ఇంట్లో గార్డెన్లో ఎంత ప్లేస్ ఉంది, ఎలాంటి మొక్కలు ఉన్నాయి, నెక్స్ట్ ఎక్కడైతే ఖాళీ స్థలం ఉందో ఆ స్థలంలో నేను ఇలాంటి ఈ తీసుకున్న గింజలన్నీ కూడా పెట్టబోతున్నాను. సో దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. దానికోసమనైతే మా సార్ ఇక్కడ చూడండి ఒక గుంట తీస్తున్నారు. ఈ గుంటలో అయితే నేను ఫస్ట్ ఒక మల్లె చెట్టు వేయాలని అనుకుంటున్నాను. చూద్దాం రండి ఒకసారి. ఎస్, ఇది సెంటు మల్లె అండి. నేను ఇది ఖమ్మం నుండి తీసుకొచ్చాను. ప్రజెంట్ అయితే మా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఈ మొక్కను నాటాను. నెక్స్ట్ ఈ ప్లేస్లో చూడండి పాప ఏందో చేస్తుంది. ఎస్, ఇక్కడ మేము కొన్ని సీడ్స్ పెడదామని చూస్తున్నాము, కానీ మాకు ఇక్కడ నేల ఉసిరి కనపడిందండి. ఈ నేల ఉసిరిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. సో కొన్ని అయితే మీకు ఈ ప్లాంట్ చూడండి, బ్యాక్ సైడ్ మనకి సీడ్స్, ఫ్లవర్, ఫ్రూట్ అనేది కనిపిస్తుంది. నేల ఉసిరి ఇది. ఇలా కొంచెం ముందుకు పోయేసరికి ఇదంతా ఖాళీగానే ఉంది చూడండి ప్లేసు. సో మా పాప అంటుంది, హాయ్ చెప్తుంది మీ అందరికీ, ఇక్కడ కొన్ని ప్లాంట్స్ కనిపిస్తున్నాయి అని చెప్తుంది నాకు. సో మీరు కూడా చూడండి ఆ ప్లాంట్స్ ఏంటో. ఇక్కడ ఇది మాత్రం ఈ మొక్క చిన్నపిల్లలకి సందాక అంటారు కదా, చూసారా, పిల్లలకి కడతారు అది. సో తను వంచుతున్న మొక్క ఏంటో మీకు తెలుస్తుంది కదా, అదేనండి సీతాఫలం. సో ఇక్కడ అల్లనేరేడు చెట్టు కూడా ఉంది. నన్ను కూడా చూడమని చెప్తుంది, వీటికి ఏమన్నా ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయా అనేసి చూడమని చెప్తుంది. ఇక్కడ చిగురించింది అల్లనేరేడు చెట్టు. నెక్స్ట్ ఇంకా కొంచెం ముందుకెళ్తుంటే నాకు ఇంకా కొన్ని ప్లాంట్స్ అనేవి కనిపిస్తున్నాయి. చూడండి, మీకు కనిపించే గ్రౌండ్లో చాలా ఖాళీ స్థలం ఉంది. ఎక్కడో ఒక చోట పాదులు పెడదామని అనుకుంటున్నాను. ఇదైతే ఎల్లో కలరు కనకాంబరం అండి. దాని పక్కనే మనకి డబుల్ మల్లె అంటారు కదా, ఆ చెట్టు కూడా ఉంది. సో పాప వెళ్తుంది, జామ చెట్టు ఉంది, జామ పిందెలు ఇవన్నీ చూపిస్తుంది. నెక్స్ట్ ఈ మనం మళ్ళీ బతుకమ్మ టైంకెల్లా కూడా బాగా ఇవి పెద్దవిగా అయిపోతాయి అని అంటుంది, చెప్పుకుంటూ చూపిస్తుంది నాకు. సో ఈ జామ చెట్టు ఉంది. నెక్స్ట్ ఇక్కడ సీతాఫలాలు అన్నీ కూడా పూతేసింది, అది కూడా చెప్తుంది, ఎంత పూతే ఉంది మమ్మీ అంటుంది. సో నేను కూడా సరే కానీ ఇలా అనుకుంటున్నా. చాలా సీతాఫలాలు ఉన్నాయండి. ఇది మనకి మంచి నెక్స్ట్ వింటర్కెల్లా సూపర్ చాలా మంచి ఫ్రూట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి చినుకులు పడిపోయాయి, మరి ఈవినింగ్ వరకు వర్షం వస్తుంది. ఈ లోపలనే మనం ఒక ప్లేస్ చూసుకొని మిగతావి అన్నీ కూడా గింజలు పెడదాం అనేసి అనుకుంటున్నాము. ఇక పాప మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతుంది, బాగుంది ఇక్కడ అనుకుంటూ అని నడుస్తూ ఉంటుంది. ఇంకేంటా మరి ఏం చూపిస్తుందా అనుకునేసరికి ఇక్కడ తను ఒక నిమ్మ చెట్టు చూపిస్తుంది, దీనికి నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఏంటి మేడం గారు గింజలన్నీ చూపించకుండా ఇవన్నీ చూపిస్తున్నదని అనుకోకండి. యాక్చువల్లీ ఇవి కూడా ఉన్నాయండి గార్డెన్లో. ఇవి కాకుండా ఇంకా వేరే ఖాళీ ప్లేస్లోనే మేము నాటాలని అనుకుంటున్నాం, గింజలు పెట్టాలని. సో ఇది చూసారు కదా, ఇది చామగడ్డ మొక్క అండి. మనం నెక్స్ట్ వచ్చేసి ఇది రెక్క బంతి అంటారు, రైలు బంతి లేదా రెక్క బంతి అని. నిమ్మ చెట్టు కానీ, ఇంకో ఇదైతే మాత్రం ముద్ద మందారం, ఇవి కూడా చూపిస్తుంది, ప్రతి ఒక్కటి చూపిస్తుంది. ఎక్కడికో వెళ్తుంది, అక్కడ కోడి కనపడుతుంది, కోడి ఉరుకుతుంది. సో మీకు కనిపిస్తున్న ఏరియాలో మేము పందిరేయాలని అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఇప్పుడు వెయ్యాలా వద్దా, లేకపోతే గింజలన్నీ మొలకెత్తిన తర్వాత వెయ్యాలని చూస్తున్నాం. ఇదేంటి మమ్మీ అని అడుగుతున్నాను. మరి మీకు ఏమన్నా ఐడియా ఉందా చూడండి ఈ ప్లాంట్. ఎస్, ఇది గుబ్బకాయ చెట్టు అండి. మీకు ఎవరికైనా గుబ్బకాయ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో గుబ్బకాయ చెట్టు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో కంచె కాకరకాయలు అంటారు కదా, చిన్న చిన్న కాకరకాయలు. అది కొంచెం ముందుకు వెళ్తుంది. మరి ఇంకా ఇదంతా ఖాళీ స్థలమే కదా అని అంటుంది. నేను కూడా గమనిస్తున్నాను. చూస్తే మాత్రం చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. ఇక్కడ చింత చెట్టును కూడా పట్టుకొని చూస్తున్నా నేను. కానీ ఈ స్థలంలో అయితే గింజలు పెట్టి పందులు వేస్తే చాలా బాగా మంచిగా పాకుతూ ఉంటాయి తీగలు తీగలుగా. కొంచెం ముందుకెళ్తే నాకు కరివేపాకు చెట్టు కనిపిస్తుంది. ఇక్కడ కూడా కాకరకాయ అవన్నీ ఉన్నాయి. దాంతో పాటుగా కొన్ని పూల మొక్కలు కూడా ఉన్నాయి. కనకాంబరము, నెక్స్ట్ కాగడ మల్ల, ఇలాంటివన్నీ కూడా నాకు కనిపిస్తున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మా గార్డెన్లోనే ఉన్నాయి. సో అలా చూసుకుంటూ నేను కూడా ఆహా పర్లేదు బాగానే ఉన్నాయి. ఏ కొబ్బరి చెట్టు, ఇంకా నూరు వరహాల చెట్టు, గులాబీ చెట్లు, ఇలా ఇవన్నీ ఉన్నాయండి. అంటే ఎక్కడ సందు ఇప్పుడు మనం చెట్టు పక్కన చెట్టు పెడితే చాలా ఇబ్బంది కదా. సో గ్యాప్ అనేది ఉండాలి, మంచిగా తీగ అనేది పారాలి అంటే మంచి పందిరి అనేది వేసే విధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మా గార్డెన్లో ఉన్నాయండి. ఇది కూడా డెకరేషన్ ప్లాంట్, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇదైతే బంతి పూలలో వేసి కట్టే ఆకండి. నెక్స్ట్ ఇవి సీతమ్మ వారి జడగంటలు. బతుకమ్మ టైంకల్లా మాకు ఫుల్ ఫ్లవర్స్ వచ్చేలాగా ఉన్నాయి. అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడైతే. ఇవన్నీ కూడా డెకరేషన్ ప్లాంట్సే చూడండి. ఇక్కడైతే ఒక మామిడి చెట్టు కూడా ఉంది, బంతి చెట్టు ఉంది. ఈ మామిడి చెట్టు అనేది ఎటు పడిపోకుండా పెట్టేశాము. సో పాప అయితే మొత్తానికి ఇవి కలెక్ట్ చేసింది, అంటే ఖమ్మం నుండే తీసుకొని వచ్చాము మేము ఈ గింజలు వేద్దామని చెప్పేసి. సో ఎన్ని రకాలు పట్టుకుందో చూడండి. ఇక మరి సారేమో తవ్వుతూ ఉన్నారు. నాకు తెలిసి అయితే ఇక్కడ ఫస్ట్ తను ఈ కూరగాయల మొక్కల కంటే ముందు ఈ ఫ్లవర్స్ సంబంధించిన ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది. సో అక్కడ ఆల్రెడీ సీతమ్మ జడగంటలు అంటారు, ఆ మొక్కలు కనిపిస్తున్నాయి. అయినా కూడా మళ్ళీ ఆమె చేతిలో ఏదో ఉంది, తవ్వనీయకుండా మరీ తీస్తుంది మట్టి. మరి ఏం ప్లాంట్ ఇది? ఎస్, ఇదైతే కనకాంబరమే, నీళ్లు పోసేసి నాటేస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా మేము ఎలాంటి గింజలు తీసుకున్నాము. ఈ రైనీ సీజన్లో అయితే చాలా వరకు అండి ఏ మొక్క వేసినా కూడా చాలా మంచిగా నాటుకుంటుంది. మట్టి కూడా మెత్తగా అవుతుంది కాబట్టి వేర్లు ఉన్నది ఏది వేసినా కూడా తొందరగా నాటుకుంటుంది. ఇంకా కొన్ని మొక్కలు చూడండి, కొమ్మలు తుంపి వేసినా కూడా తొందరగా నాటుకుంటాయి. రైనీ సీజన్ అంటే ఇక వెయ్యనంతే. ఈవెన్ మనం ఇప్పుడు చెప్పుకోబోయే సీడ్స్ పెట్టినా కూడా తొందరగా మొలకెత్తుతాయి. ఇగో నేను తీసుకున్న సీడ్స్ ఇవ్వండి. మొత్తం ఈ ఈ గింజలు అనేవి కొనుక్కొని వచ్చాము మేము. మనం మామూలుగా ఇంట్లో ఉన్నవి కూడా పెట్టొచ్చు. చూడండి ఎన్ని రకాల పొట్లకాయ, బీరకాయ, చుక్కకూర, బెండకాయ, సొరకాయ, కాకరలు 2 రకాలు ఇలా తీసుకున్నాం మేము. సో ఇవి వేయటం వల్ల ఏంటంటే మనం న్యాచురల్ ఫుడ్ అనేది తినొచ్చు. దానికోసమనే సారు తవ్వుతున్నారు పాదులు పెడదామనేసి. సో ఇప్పుడైతే అంతా చెయ్యట్లేదు, అంటే I mean ఇప్పుడు గింజలు పెడతాము. నెక్స్ట్ మొత్తం కూడా ఎక్కువ అయిపోయినాక కాయలు కాసాక పందిరైన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. సో ఇలానే చూస్తూ ఉండండి. Thanks for watching. Subscribe చేసుకొని లైక్ చేసి.